హెల్మెట్ గురించి మీరు ఇందాక అడిగినారు.
ఓకే.
హెల్మెట్ గురించి రోడ్డు ప్రమాదాల పైన కూడా చాలామంది ఇప్పుడు ఎక్కువ మంది రోడ్డు ప్రమాదాలలో చనిపోతున్నారు. వాస్తవానికి రోడ్డు ప్రమాదాలలోనే వాళ్ళ జీవితాలు పోతున్నాయి.
అవునవును, వాస్తవం.
అయితే అట్లా పోవద్దని కనీసం వాళ్ళ ప్రాణాలు కాపాడుకుంటానికి హెల్మెట్ పెట్టుకోమంటున్నాం. పొద్దు పొద్దున ఆదర బాదర బైకు తీసుకొని బయట కంటవు, అమ్మకు చెప్పవు నాన్నకు చెప్పవు, బుర్రున బైకుతో రోడ్డుకెక్కుతావు, ఎదురుంగచ్చే లారిని చూడక బైకుతో లారిని గుద్ది సత్తవు కొడుకా నా బిడ్డ. పురిటి నొప్పులా పుట్టెడు కష్టం పడేది ఎందుకురా అమ్మా పడేది ఎందుకురా, అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటకా కన్నది ప్రాణాలొదులుటకా. బండి ఉన్నది మరి ఎందుకోసం? బండి వేసుకొని బయట పోవడానికే కదా. మరి ఎందుకు సార్ ఊరికి ఇంట్లో పెట్టుకోమంటున్నారంటే బండి పట్టుకొని బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా హెల్మెట్ పెట్టుకోమని మేము అంటున్నాం. హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలంటున్నాం అంటే అన్న, ప్రమాదవశత్తు కాళ్ళు చేతులు విరిగిన మళ్ళీ అతికించచ్చు, దెబ్బలు తాకి రక్తాలైన మందులతో నీ నయం చేయొచ్చు, గుండెను తీసి గుండెను పెట్టచ్చు, ఆ గుండెను తీసి గుండెను పెట్టచ్చు, కానీ ఈ తలే లేకుంటే బతుకుడెట్ల రా కొడుకా నా బిడ్డ. చల పురిటి నొప్పులా పుట్టెడు కష్టం పడేది ఎందుకురా అమ్మా పడేది ఎందుకురా, అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటకా కన్నది ప్రాణాలొదులుటకా, ప్రాణాలొదులుటకా కన్నది ప్రాణాలొదులుటకా.